హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor Android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, మీరు మీ మొబైల్ని అప్పుడప్పుడు సైలెన్స్లో ఉంచుతారా? అలా సైలెన్స్లో ఉంచిన మొబైల్ని ఎక్కడైనా పెట్టి మర్చిపోతున్నారా? అలాంటప్పుడు మీకు మీ సైలెంట్లో ఉన్న మొబైల్ని వెతకడానికి కొద్దిగా కష్టమవ్వచ్చు. ఎందుకంటే మీరు సైలెంట్లో పెట్టి ఉంటారు కాబట్టి ఫోన్ చేసినా కూడా మీకు సౌండ్ అనేది వినిపించదు. కానీ మీరు ఇక్కడ సైలెన్స్లో ఉన్న మొబైల్ని ఒక చిన్న విజిల్తో, అది వైబ్రేట్లో ఉన్నా లేకపోతే సైలెంట్లో ఉన్నా కూడా ఒక చిన్న విజిల్ వేసి మీ మొబైల్ ఎక్కడుందో అని చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్ళే ముందు మీతో ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను అప్లోడ్ చేసేటువంటి లేటెస్ట్ వీడియోస్ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తూ ఉంటాయి. సో మీరు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సైలెన్స్లో ఉన్న మొబైల్ని రింగ్ మోడ్లో తేవడానికి ఒక అప్లికేషన్ కావాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు whistle phone finder. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లేస్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూడండి ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తున్నాను. మీకు ఈ విధమైన ఏదైనా ఒక పాపప్ వచ్చినట్లయితే బ్యాక్ బటన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ వన్ ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, అది వచ్చేసి మీరు టిక్ మార్క్ చేయండి. ఎందుకంటే మీరు మొబైల్ని ఆఫ్ చేసి ఉంచుతారు. సో అలాంటప్పుడు మొబైల్ అనేది ఆఫ్ చేసి ఉంచినా కూడా, అంటే screen off friends, mobile off కాదు, స్క్రీన్ ఆఫ్ చేసి ఉంచినట్లయితే కూడా మీ మొబైల్ సైలెన్స్లో ఉన్న రింగ్ అయ్యేటట్లు యాక్టివ్ చేయండి. సెకండ్ వన్, మీకు నచ్చిన సాంగ్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక సాంగ్ని సెలెక్ట్ చేస్తున్నాను, అంటే రింగ్ టోన్ని. ఈ సాంగ్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఓకే ఇస్తాను. నెక్స్ట్ చూడండి, రెండు ఆప్షన్లు టిక్ మార్క్లో ఉన్నాయి. ఇంకా కింద రెండు ఉన్నాయి చూసినారా, అది వైబ్రేషను ప్లస్ ఫ్లాష్ లైట్. మీకు కావాలనుకుంటే ఫ్లాష్ లైటు ప్లస్ వైబ్రేట్ కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ స్టార్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయకముందు నేను మీకు మొబైల్ అనేది సైలెన్స్లో పెట్టి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు నా మొబైల్ అనేది సైలెంట్లో ఉంది. నేను ఇప్పుడు స్టార్ట్ పైన క్లిక్ చేయబోతున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఈ అప్లికేషన్ మినిమైజ్ అయిపోతుంది. చూడండి, అప్లికేషన్ మినిమైజ్ అయిపోయింది. సో నేను ఇప్పుడు నా మొబైల్ని ఆఫ్ చేస్తున్నాను. చూడండి, ఆఫ్ చేస్తున్నాను.
నా మొబైల్ని ఆఫ్ చేశాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఒక విజిల్ వేస్తాను. చూడండి, ఆటోమేటిక్గా Mobile అనేది రింగ్ టోన్ అనేది వినబడుతుంది. చూడండి,
मिस्टर शाहनवाज, आपको कोई दिल से याद कर रहा है।
చూసారా, Mobile అనేది రింగ్ అవుతుంది.
मिस्टर शाहनवाज, आपको कोई दिल से याद कर रहा है।
అంటే నేను సైలెన్స్లో పెట్టిన Mobile రింగ్ అవుతుంది.
मिस्टर शाहनवाज, आपको कोई दिल से याद कर रहा है।
మీరు దీన్ని ఆఫ్ చేయాలనుకుంటే ఈ విధంగా స్క్రీన్ ఆన్ చేసిన తర్వాత దీనిపైన క్లిక్ చేయండి, అదే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా సైలెన్స్లో ఉన్న మొబైల్ని మీరు చాలా ఈజీగా ఒక విజిల్తో కనుక్కోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే Mobile కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా ఛానల్లో వీడియోలు చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.